హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటుకోడి వన్ డే చిక్స్ అండి.
इधर से देखो,
ఇవైతే మనం వెయ్యి పిల్లలు అయితే మన కర్ణాటక స్టేట్ అయితే పంపించడం జరిగింది.
ये రొట్టె దర్శనం, రొట్టె దర్శనం, రొట్టె దర్శనం నాకు
కర్ణాటక స్టేట్లోని వాడి జంక్షన్కి అయితే పంపించామండి. ఎవరికైతే కర్ణాటక వాళ్ళు చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు మనకి.
ये वीडियो इसको
కర్ణాటక నుంచి ఎవరికైనా కావాలంటే కనుక వాడి జంక్షన్ కానీ అలాగే యాదగిరి కానీ పంపించడం జరుగుతుంది.
నిన్న ఒకరే కెరతో.
పిల్లలు అయితే మీరు క్వాలిటీ గమనించవచ్చు.
इधर से देखो।
నేను ప్రతి వీడియోలో కూడా నేను అన్నీ చెప్తున్నాను. మన దగ్గర జన్ Chandu farms అంటే ఏంటంటే మీకు జెన్యున్గా పంపించడం జరుగుతుంది. ఎక్కడ డబ్బుల విషయంలో కానీ పిల్లల విషయంలో కానీ ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం ఉండదు.
मच्छर नहीं वो पानी
ఇంకోటి ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే చాలామంది బ్రూడింగ్ ఎలా చేసుకోవాలి మాకు తెలియదు అని అంటున్నారు.
पानी पड़ता
అలాగా బ్రదర్ చేసే చూడండి, అలాగే రౌండ్ రౌండ్ షేప్లో టూ ఫీట్ హైట్లో మీరు <coughs> రేక్ అయితే చేసుకోండి.
है वो कर रहे हो।
అలాగే మీరు కింద ఓక వేసేసి దానిపైన పేపర్లు వేసుకుంటే సరిపోద్ది. అలాగే లైట్లు కూడా టూ ఫీట్ హైట్లో పెట్టుకుంటే సరిపోద్ది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మా అవి దగ్గర దగ్గర గుంపులు గుంపులు అవ్వకుండా మీరు రేకుని చప్పుడు చేస్తే గుంపులు గుంపులు అవ్వకుండా ఉంటాయి. మీకు ఎక్కడ కావాల్సినా కూడా వన్ డే సిక్స్ అయితే టూ హండ్రెడ్ పిల్లలు, అలాగే one month forty five days పిల్లలు అయితే మనం యాభై పిల్లలు కానీ సప్లై చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఎక్కడా కూడా మీకు ప్రాబ్లం లేకుండా ఇస్తాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చే కాల్ చేయండి. Okay friends, thank you.